మూడు వేల మంది జనాభా ఉన్న ఊరు, రెండు రోజులకు ఒకరిని పలకరిస్తున్న డెత్, రెండు నెలలుగా వణికిస్తున్న చావు మేళం. ఈ అఘాయిత్యాలకు కారణాలేంటి? ఊరుకు కీడు పట్టిందంటున్న కొంతమంది, శాంతి చేయించాలని పట్టుబడుతున్న జనాలు, అనారోగ్య సమస్యలే కారణమంటున్న వైద్యులు. తురకపాలెంలో సగం మందికి బ్లడ్ టెస్టులు, పరిశీలనకొస్తున్న వివిధ వైద్య బృందాలు, కదులుతున్న రాజకీయ అధికార యంత్రాంగాలు. అది మూడు వేల జనాభా ఉన్న కుగ్రామం, కానీ గుంటూరుకు సమీపంలో ఉన్న ఊరు. అయితే రెండు రోజులకొకర్ని అక్కడ చావు పలకరిస్తోంది. ఎందుకు చనిపోతున్నారో, ఎలా చనిపోతున్నారో ఎవరికీ అంతు పట్టడం లేదు. తెల్లారితే ఎవరింట్లో మృత్యుఘోష వినాల్సి వస్తుందోనని జనాలు వణికిపోతున్నారు. ఉన్నట్లుండి ఫీవర్, ట్రీట్మెంట్ తీసుకుంటూ విగత జీవులుగా మారిపోతున్నారు. ఇది రెండు నెలలుగా అక్కడి తంతు. దాదాపు ఇప్పటివరకు ముప్పై మంది మరణించారు. దీంతో Thurakapalem issue talk of the state అయింది. ప్రభుత్వ అధికార యంత్రాంగాలు ఆ ఊరు వైపు కదిలాయి. తురకపాలెం మతలబును ఛేదించే పనిలో పడ్డారు. అయితే ఈ ఊరు ప్రజలు వ్యక్తం చేసే అనుమానాలు బెంబేలెత్తిస్తున్నాయి. అవేంటో వారి మాటల్లోనే విందామా?
అతను పల్లె అతను అది మార్జింగ్ కాలువ కాంట్రాక్ట్ తీసుకున్నాడు బారుకు మార్జింగ్ కడతానికి.
ఓకే.
వాళ్ళ గుడి కాడ మా చర్చి కాడ బరండ పక్క మేము పిల్లలప్పుడు పోలేరమ్మ గుడి ఉంది. వాళ్ళ పెద్దలకు కూడా తెలుసు అది, ఇప్పుడున్న పెద్దలకి. అది లేచిపోయింది. అది వాళ్ళు గ్రామ ఇట్లా క్రైన్ పెట్టి తీశారు మట్టి కాలువ సైడుకి, కాలువ కడతానికి.
లేచిపోయిందంటే? హ్మ్. హ్మ్.
ఆ రాయి కదిలి లేచిపోయింది. పోలేరమ్మ తల్లి పగిలిపోయింది రాయి. అవి ఆడ పడేసారు, ట్రక్లో పడేసి తీసుకెళ్ళి ఊరు బయట బారదెంగారు. దానివల్ల వాళ్ళకి ఇబ్బంది కలిగింది. అదే వాళ్ళు బయటికి రాని ఇట్లా మా రాయి కొంచెం ఒరుగుపోయింది, తప్పులేదు. కొంచెం ఆయాల వాన ముసుల్లో రేత్రి తొమ్మిదింటప్పుడు మేము పోయి వేసాం. మా రాయి కొంచెం ఒరుగుపోయింది పరమటకి కదా. మూడు రాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయి. వాళ్ళు కోరారు అది, దాన్ని నేను సరి చేశాం. అది జరిగిన ప్రాబ్లం.
ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్న తురకపాలెంలో పదమూడేళ్ల క్రితం బొడ్రాయి వేసినప్పుడు గనపరాళ్లు పాతారు. అక్కడి ఆచారం ప్రకారం అలా చేశారు. సాధారణంగా పల్లెల్లో గణపరాళ్లు వేస్తారు. అయితే వర్షం వల్ల గణపరాళ్లు కూరుకుపోయాయి. నాలుగు నెలల క్రితం కొత్త గణపరాళ్లు వేశారు. అయితే అందులో ఒక రాయి పక్కకు ఒరిగిపోయింది. అప్పట్నుంచి ఊరుకు కీడు పట్టుకుందని కొందరి వాదన. తమ పల్లెవైపు గనపరాళ్లు ఒరిగాయని, అందువల్లే మా పల్లె ప్రజలే ఎక్కువ మంది చనిపోయారని ఆ ప్రజలంటున్నారు. గనపరాళ్లు రాత్రి సమయాల్లో వేయాలి. కాని అవి పట్టపగలు అందరి సమక్షంలో వేశారు. అందువల్లే ఊరుకు చెడు జరుగుతుందని ఆరోపణలొస్తున్నాయి. అయితే ఆ రాయికి ఇప్పుడైనా శాంతి చేస్తే మంచిదని కొంతమంది చెబుతున్నారు.
మూడు నెలల నుంచి జరుగుతూనే ఉన్నాయి.
మూడు నెలల నుంచి జరుగుతూనే ఉన్నాయి. పోతే తర్వాత మన వాళ్ళు కాలువ కాలువ పని ఏదో చేపిస్తుంటే అక్కడ కూడా ఇంతకుముందు అమ్మవారు కొలుపులు కొలిచేవాళ్ళు అని చెప్పి అనుకున్నారు. అమ్మవారికి కూడా ఏదో తగిలింది అని చెప్పని వార్తా విశేషాలు వస్తున్నాయి. ఇది ఎటు నుంచి ఎటువైపు ఇప్పుడు ఏదన్నా జ్వరం జ్వరాలు వచ్చి మనుషులు చనిపోవటం అయితే కాదండి. జ్వరాలు వచ్చి మనుషులు చనిపోవటం అయితే ఊరంతా ఇదవ్వాలి, ఊరంతా చనిపోవాలి. ఊర్లో వచ్చేసరికి ఎస్సీ కాలనీకే మరణాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే వాళ్ళల్లో ఐదు మంది అయితే ఇక్కడ యాభై మంది ఉన్నారు.
నాసిరకం మందు తాగడంతో ఆరోగ్యం క్షీణించి చనిపోయారని మరికొంతమంది అంటున్నారు. అక్కడున్న క్వారీలో నీళ్లు లేవని, క్వారీలో మట్టినీళ్లు వదలడంతో అవి కలిసిన నీరు తాగడం వల్ల చనిపోయుండొచ్చని ఇంకొందరు వాదిస్తున్నారు. ఊరిని అమ్మవారు బలి కోరుతుందని వస్తున్న వాదనలను తురకపాలెం పూజారి కొట్టిపారేశారు. అమ్మవారు ఎవ్వరినీ బలి కోరదు అన్నారు. తప్పు చేసిన వాళ్లను కూడా అమ్మవారు క్షమిస్తుందని అంటున్నారు.
పొలిమేరలో గనుపురాలు అనేది ఫస్ట్ నుంచి సాంప్రదాయంగా చేస్తున్నారు. దాటి వాటి వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే అమ్మవారు ఎవరిని కూడా బలి కోరుకుంటాం అనేది లేదు కాబట్టి వాటి వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ ఆరోగ్య సమస్యలు అనేది జ్వరము, వైరల్ ఫీవర్ వల్ల టైఫాయిడ్ రావటం, డెంగ్యూ, మలేరియా, ఆరోగ్యం అనేది సరిగ్గా లేకపోవటం, బీపీ, షుగరు, అలాగే రోడ్ల దగ్గర కూడా నేను ఆరోగ్యంగా లేకపోవటం, చెత్తా చెదారం ఉండటం వల్ల ఇబ్బందులు అనేది వస్తున్నాయి. వాటి వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. వర్షాలు పడినప్పుడు నీళ్ళు అనేది ఎక్కడ పడితే అక్కడ ఆగిపోయి వాటిలో ఉన్న పురుగులు అనేది, కెమికల్స్ అనేది, దోమలు ఇవన్నీ కూడా కుట్టి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నారు జనాలందరూ కూడా. దానివల్లే జ్వరాలు వచ్చి ఇట్లా అనుకోకుండా ఇబ్బంది పడటం అనేది జరుగుతున్నాయి.
అయితే మైలేడియోసిస్ అనే వ్యాధి వల్ల చనిపోతున్నారనే టాక్ బయటకొచ్చింది. మట్టిలో చెప్పులు లేకుండా తిరగడం వల్ల ఆ వ్యాధి వస్తుంది. బీపీ, షుగర్ ఉన్నవాళ్లు ఈ వ్యాధి బారిన పడితే చనిపోతున్నారని డాక్టర్లంటున్నారు. అయితే దీనిపై స్పష్టత రాలేదు.
అయితే తురకపాలెం ఏరియా ఈ కమ్యూనిటీ నుండి ఈ ఆరు నెలల్లో ఇరవై ఎనిమిది మంది తెలియని ఒక డిసీజ్తో చనిపోయారు అనేది ఒక రిపోర్ట్ వచ్చిందండి. దీనికి గల కారణాల కోసం మేము వారం రోజులు వారం రోజుల పైనుండే క్యాంప్స్ అనేవి నిర్వహించడం జరిగింది. ఇక్కడ జ్వరము, దగ్గు, ఇంకా తెలియని గుర్తు తెలియని లక్షణాలు, పుండ్లు, అలా రకరకాల లక్షణాలతో వచ్చిన పేషెంట్స్ని అందరినీ కూడా ఇవాల్యుయేషన్ కోసం అన్ని రకాల టెస్టులు చేయడం జరిగింది. అనుమానం ఉన్న వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా రిఫర్ చేయడం జరిగిందండి. వీటన్నిటికీ గురించి త్వరలోనే ఒక రిపోర్ట్ ఇవ్వబోతున్నాము. ఏమిటి కారణము, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఈ ఈ మట్టిలో తేడానా లేకపోతే నీళ్లలో ఏదన్నా తేడానా, ఇంకేదన్నా తేడానా అనేది గుర్తించబోతున్నాము.
ఇప్పటి వరకు వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం అయితే మెలీడియాసిస్ అనే ఒక వ్యాధి ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. దానికి సంబంధించిన కన్ఫర్మేటరీ టెస్టులు కూడా అన్నీ జరుగుతున్నాయి. త్వరలోనే వీటికి ఒక నివేదిక ఇస్తున్నాం.
తురకపాలెంలో జూలై, ఆగస్టు నెలల్లో ఇరవై మరణాలు సంభవించాయి. ప్రస్తుతం గుంటూరు జీజీహెచ్లో ఇద్దరు ఇన్పేషెంట్లుగా చికిత్స పొందుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటివరకు జ్వరంతో ఉన్న ఇరవై తొమ్మిది మంది నుంచి సేకరించిన రక్త నమూనాలను గుంటూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలోని మైక్రోబయాలజీ ల్యాబ్లో పరీక్షిస్తున్నారు. బ్యాక్టీరియా కారణంగా వచ్చే మెలైడియోసిస్ వ్యాధి పట్ల ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఐవీ యాంటీబయోటిక్ చికిత్స ద్వారా రోగులు కోలుకుంటారని డాక్టర్లు చెబుతున్నారు. డాక్టర్లు చెప్పిన దాన్ని బట్టి ఈ ఏడాది జనవరి నుంచి మార్చి మధ్య ఐదుగురు మరణించారు. ఏప్రిల్లో రెండు, మేలో మూడు, జూన్లో రెండు, జూలైలో పది, ఆగస్టులో పది చొప్పున మరణాలు నమోదయ్యాయి. ఈ నెలలో ఇప్పటివరకు మూడు మరణాలు జరిగినట్లు నమోదయింది. తురకపాలెం మరణాలపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ రియాక్ట్ అయ్యారు. ఊరి ప్రజల రక్త నమూనాలను సేకరించి చెన్నై ఎస్ఆర్ఎంఏ ల్యాబ్కు పంపినట్లు చెప్పారు. ఊర్లో వైరస్ ఉందని భావిస్తున్నామన్నారు. త్వరలోనే మంగళగిరి ఎయిమ్స్ వైద్యులు తురకపాలెం వెళ్లి పరిశీలిస్తారని వెల్లడించారు. ఇప్పటికే పద్నాలుగు హెల్త్ టీంలు పనిచేస్తున్నాయని మినిస్టర్ చెప్పారు. అయితే అప్పటివరకు బాగానే ఉన్నవాళ్లు ఒక్కసారిగా కీళ్ల నొప్పులు అంటూ చికిత్సకు ఆసుపత్రికి వెళ్లి మళ్లీ తిరిగి రావడం లేదని తురకపాలెం ప్రజలు ఆందోళన చెందుతున్నారు. మరి తురకపాలెం మరణాల వెనుక ఉన్న మర్మమేమిటి? త్వరలోనే చావుల రహస్యాన్ని ఛేదిస్తారా? తురకపాలెం ప్రజల్లో ప్రశాంతత నింపుతారా? Wait and see. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.